తెలంగాణలో ఏదో ఒక మూలన రోజు acb rides జరుగుతున్నాయి. అయినా కూడా ఈ అవినీతి ఆఫీసర్లలో మార్పు అనేది రావట్లేదు. ఎస్పెషల్లీ ఈ వారంలో తెలంగాణలో మొత్తం ఆరుగురు governament employees acb rides లో పట్టుబడ్డారు. సోమవారం ములుగు జిల్లా డిఈఓ, జిల్లా విద్యాశాఖ అధికారి ఏసీబీ దాడుల్లో పట్టుబడ్డాడు. అది కూడా సీనియర్ అసిస్టెంట్ తో కలిసి ఇరవై వేల రూపాయలు లంచం తీసుకుంటూ. అదే రోజు సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం బుదేరా అనే పంచాయతీ, ఈ పంచాయతీ కార్యదర్శి పన్నెండు వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కింది. నెక్స్ట్ మంగళవారం కరీంనగర్ జెడ్పీ ఆఫీస్ లో ఒక అసిస్టెంట్ ఇంజనీరు, అట్లనే ఒక సీనియర్ అసిస్టెంట్ ఇద్దరు కలిసి జస్ట్ ఎనిమిది వేలు ఎనిమిది వేలు అంటే ఎనిమిది వేలు లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిర్రు. బుధవారం మహబూబాబాద్లో ఎలక్ట్రికల్ ఎస్ఈ ఎనభై వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిండు. ఒక కాంట్రాక్టర్కి బిల్లు మీద సైన్ చేయడానికి ఈ ఎనభై వేల రూపాయలు లంచం తీసుకుండు. ఈ డిఈఓ కానీ, ఈ అసిస్టెంట్ ఇంజనీర్ కానీ, ఈ ఎస్ఈ కానీ వీళ్ళు తీసుకున్న లంచాలు వీళ్ళ జీతాలతో వీళ్ళ హోదాలతో పోలిస్తే చీమంతా కూడా కాదు. ఎస్పెషల్లీ డిఈఓ తీసుకున్న లంచం ఇరవై వేల రూపాయలు, దాన్ని కూడా ఆ సీనియర్ అసిస్టెంట్తో కలిసి పంచుకోవాలి. ఎక్కడ డిఈఓ, ఆయన స్థాయి ఏంది, ఆయన జీతం ఏంది, ఆయన హోదా ఏంది, అట్లాంటి వ్యక్తి ఇరవై వేల రూపాయల లంచం కోసం ఎందుకు ఇట్లా దిగజారిపోయిండో అర్థం కాదు. రోజు ఏదో ఒక చోట ఏసీబీ రైళ్లు జరుగుతున్నా ఇవి చిన్న చిన్న మొత్తాలే అయినా ఈ ప్రభుత్వ ఉద్యోగులు ఎందుకు ఈ లంచాలకు అలవాటు పడ్డారంటే ఏం లేదు, సమాజమే దీన్ని యాక్సెప్ట్ చేస్తుంది. అంతేకాదు, దొరికితేనే కదా దొంగ అన్న సామెత ఉంది కదా, దాన్ని బట్టి ఈ చిన్న చిన్న మొత్తాలే ఓ పెద్ద గుట్టలు అవుతాయి. అట్లాంటిది ఎందుకు వదులుకోవాలి అన్న ధోరణి ప్రభుత్వ ఉద్యోగుల్లో ఉంది. అట్లాగే ప్రభుత్వ ఉద్యోగులు అంటేనే లంచం తీసుకొని పనిచేసేటోళ్ళు అనే భావన ప్రజల్లో ఉంది. ఈ రెండు కలిస్తేనే రోజుకో లంచావతారం బయటపడుతుంది. ఎన్ని acb rides జరుగుతున్నా, ఎంతమంది ఈ అవినీతి ఆఫీసర్లు పట్టుబడుతున్నా మన దగ్గరికి ఎవరు వస్తారులే అనే ఒక ధీమా, అన్నింటికీ మించి అవినీతి అనేది పెద్ద తప్పు కాదు అనే సమర్థన వీళ్ళు తప్పు చేసేలా ప్రోత్సహిస్తున్నాయి. అంతేకాదు, సమాజంలో కూడా గవర్నమెంట్ ఉద్యోగుల్లో అవినీతి అనేది పెద్ద ఇష్యూ కాకుండా పోయింది. అసలు కష్టపడి governmetjob కొట్టేదే కాలు మీద కాలేసుకుని రెండు చేతుల అడ్డగోలుగా సంపాదించడం కోసం అనే భావన ప్రజల్లో, మన సమాజంలో చాలా గట్టిగా ఉంది. ఈ ధోరణి మారనన్ని రోజులు ఇట్లాంటి acb rides రోజుకు వంద జరిగినా ఈ గవర్నమెంట్ ఉద్యోగుల్లో మార్పు రాదు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజం.